సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరెంతగానో దీవించబడుచున్నారని, దేవుని యొక్క వాక్యంలో ఎదుగుచున్నారని, ఆత్మీయంగా ఎదుగుతూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని, ఈ కార్యక్రమాలు మీకెంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాము. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. మీలో చాలామంది సేవకులు కూడా మీ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ సేవకులకు ఎంత దీవెనకరంగా ఉన్నాయో, ఈ విషయాలు వారి సంఘములలో ఎలాగ బోధిస్తూ ఉన్నారో, సంఘాలకి ఎంత ఆశీర్వాదకరంగా ఉన్నాయో సేవకుల ద్వారా విని కూడా ఎంతగానో సంతోషిస్తున్నాము. దేవుడు వారిని వారి సంఘములను దీవించాలని మేము ఎల్లప్పుడూ వారిని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, గత కొన్ని వారాలుగా అబద్ధ బోధలు విశ్వాస భ్రష్టత్వం అనే అంశం మీద మనం మాట్లాడుకుంటూ వచ్చాం.
ఈరోజు అనేకమైన అబద్ధ బోధలు సంఘాల్ని కలవరపరుస్తూ సంఘములను చెరుపుతూ ఉన్న ఈ అంత్య దినాల్లో ఏది సత్యమైన బోధో ఏది అసత్యమైన బోధో మనము గమనించవలసిన వారు వింటున్నాం. ఏది సత్యమైనదో ఏది అసత్యమైనదో మనం తెలుసుకోనకపోతే మన విశ్వాసములో మనము భ్రష్టులమైపోయి దేవునికి దూరం అయిపోయి లోకంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. అబద్ధ బోధలైన కొన్నింటిని మనం గతంలో చూసాము. ఈరోజు మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ప్రియులారా, సంఘమును గురించిన అనేకమైన అభిప్రాయాలు అనేక మంది కలిగి ఉంటూ ఉన్నారు. సంఘమునకు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు కొంతమంది అయితే, సంఘము అవసరం లేదని చెప్పేవారు కూడా ఈరోజు కొంతమంది ఉంటూ ఉన్నారు. ప్రియులారా, ఈ మధ్యకాలంలో ఇద్దరు వ్యక్తులు నా యొద్దకు వచ్చి సంఘము అనే మాట ఎక్కడ ఉందో ఒకసారి బైబిల్లో చూపించమని నన్ను అడిగారు. ప్రియులారా, సంఘము అనే మాట బైబిల్లో లేకపోవడం ఏంటి? మనము క్రొత్త నిబంధన గ్రంథమంతా చదివినట్లయితే సుమారు 114 సార్లు సంఘము అనే మాట కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంది. సంఘమునకు దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడు. సంఘము లేకుండా ఈరోజు మనము పరలోక రాజ్యానికి చేరే అవకాశం లేదు. సంఘమునకు క్రీస్తు ప్రాధాన్యత ఇచ్చాడు. సంఘం అనేది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు తన యొక్క కృపను, తన మహిమను ప్రపంచానికి తెలియపరచుట కొరకు దేవుడు ఏర్పరిచిన వ్యవస్థే సంఘం. సంఘమును ప్రభు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. సంఘము కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. సంఘము కొరకే ఆయన మరలా రెండవసారి రాబోతూ ఉన్నాడు. ప్రియులారా, సంఘమునకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం లేదు అని బోధించే అంత్య దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని పిల్లలముగా, విశ్వాసులముగా సంఘము యొక్క ప్రాముఖ్యతను మనం అందరము గ్రహించి సంఘమునకు మనము కట్టుబడి సంఘములో వృద్ధి చెందుతూ పరలోక రాజ్యంలో ప్రవేశించవలసిన అవసరత ఉందని మనము వాక్యానుసారముగా మనం గ్రహించవలసిన వారు వింటున్నాం. ప్రియులారా, సంఘమును గురించి మనం ఆలోచన చేసినట్లయితే సంఘము అనేది పరలోకము యొక్క ప్రతిబింబం. ప్రభు అన్నాడు, దేవుని రాజ్యము ఎక్కడో కాదు కానీ మీ మధ్యనే ఉంది అని ప్రభు చెప్పాడు. ప్రియులారా, పరలోక రాజ్యానికి ఒక ప్రతిబింబమే సంఘం. సంఘములో ఉన్న ఆనందము, సంఘములో ఉన్న సంతోషము, సంఘములో ఉన్న సమృద్ధి అనేది పరలోకములో మనము అనుభవించబోతూ ఉన్నాం. దానికి ముంగుర్తుగా ప్రభువు భూమి మీద సంఘమును ఆయన ఏర్పాటు చేస్తాడు. సంఘము అనేది దేవుని యొక్క ప్రణాళిక. సంఘము, క్రీస్తు యొక్క సంఘము ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చి పడలేదు, కానీ క్రీస్తు యొక్క సంఘం అనేది ప్రియులారా దేవుని యొక్క నిత్య సంకల్పం అనే మాట మనము గమనించవలసిన వారు వింటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం నుంచి మనం గమనించినట్లయితే దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గుర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను అని మనము 3వ అధ్యాయం 8 నుంచి 11 వచనాల్లో మనం చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున, ప్రియులారా, ఈ భూమి మీద క్రీస్తు యొక్క సంఘము ఉండడం అనేది గాడ్స్ ఎటర్నల్ ప్లాన్. అది దేవుని యొక్క నిత్యమైన సంకల్పం. ఆయన అది అంతవరకు మర్మముగా ఉంచాడు. కానీ అపోస్తలుడైన పౌలుకు ఈ మర్మాన్ని దేవుడు బయలుపరిచాడు. ఇది దేవుని యొక్క సంకల్పము అని మనము గమనించాలి. అక్కడ మనం ఇంకా చదివినట్లయితే పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా నానా విధమైన జ్ఞానము తెలియపరచబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, దేవుడు సర్వజ్ఞానము కలిగిన వాడు. దేవుని యొక్క మహిమ గొప్పది, దేవుని ప్రేమ గొప్పది, దేవుని శక్తి గొప్పది, దేవుని యొక్క ఔన్నత్యం, దేవుని యొక్క గుణలక్షణాలు ఈ ప్రపంచానికి తెలియాలి అంటే, లోకమునకు తెలియాలంటే ప్రియులారా, ఈ భూమి మీద ఏర్పరచబడిన వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది సంఘము మాత్రమే. సంఘము ద్వారా దేవుని యొక్క నానా విధమైన జ్ఞానము లోకమునకు తెలియపరచబడుతుంది. ప్రియులారా, ఉదాహరణకి మనము ఒక గాజు పట్టకమును మనం తీసుకొని దాని మీద ఒక కాంతి రేఖను దాని మీద పరావర్తనం చెందించినట్లయితే అందులో నుంచి కొన్ని రంగులు బయటకు వచ్చి పరావర్తనం చెందుతూ ఉంటాయి. అలాగే ప్రియులారా, దేవుని యొక్క నానా విధమైన జ్ఞానము భూమి మీద దేవుడు ఏర్పరచుకున్న తన సంఘము మీద పడి ఈ లోకములోనికి నానా విధమైన జ్ఞానము అనేక రీతులుగా లోకంలోనికి వెళుతుంది. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ ఎట్టిదో, దేవుని యొక్క మహిమ ఎట్టిదో, దేవుని యొక్క శక్తి ఎట్టిదో, దేవుని యొక్క ఔన్నత్యం ఎట్టిదో ప్రపంచానికి తెలియాలి అంటే దేవుని యొక్క నానా విధమైన జ్ఞానము సంఘము మీద పడి పరావర్తనం చెందుతుంది. సంఘము ద్వారానే ప్రపంచానికి దేవుడు ఎవరో తెలియపరచబడుతుంది. సంఘము ద్వారానే దేవుని యొక్క శక్తి ఏంటో ప్రపంచానికి తెలియపరచబడుతుంది. అందుకే దేవుడు సంఘమును తన నిత్య సంకల్పము చొప్పున ఈ భూమి మీద ఆయన ఏర్పరిచి ఉన్నాడు. ఇంతవరకు అది మర్మముగా ఉంది, కానీ ఇప్పుడు కొత్త నిబంధన కాలంలో అది సంపూర్ణముగా బహిర్గతమైంది, బయలుపరచబడింది. ఈ బయలుపరచబడిన ఈ యొక్క మర్మాన్ని ప్రపంచమంతటికి తెలియపరచాలనే ఉద్దేశాన్ని దేవుడు పౌలు గారికి అనుగ్రహించి ఆ కృపను దేవుడు అనుగ్రహించాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అనేక సంఘాలను ఆయన కట్టాడు. అందుకే అపోస్తల కార్యమంతా మనం గమనించినట్లయితే ఎక్కువ అధ్యాయాలు అపోస్తలులైన పౌలు చేసిన పరిచర్య కొరకు కేటాయించబడ్డాయి. అలాగే కొత్త నిబంధన గ్రంథములో ఉన్న పుస్తకములన్నిటిలో అధిక భాగము ప్రియులారా అపోస్తలులైన పౌలు పత్రికలు వ్రాసినట్లు మనం చదువుతున్నాం. కారణం ఏంటంటే పౌలు గారికి సంఘమును గురించిన ప్రత్యక్షత దేవుడు ఇచ్చాడు. మొదటిగా మనం గమనించినట్లయితే దేవుని నానా విధమైన జ్ఞానము ప్రపంచానికి తెలియాలంటే భూమి మీద సంఘం అవసరము. అందుకే దేవుడు తన నిత్య సంకల్పము చొప్పున దేవుడు భూమి మీద తన సంఘాన్ని ఆయన ఏర్పరిచాడు. సంఘము లేకుండా దేవుని కార్యాలు ఈ భూమి మీద ప్రజలకు తెలియపరచబడవు అనే సంగతి మనం గమనించాలి. దేవుడు సంఘానికి ఎంతో ప్రాముఖ్యత ఇచ్చాడు. సంఘము అనేది దేవుని యొక్క ప్రణాళికలో భాగము. సంఘము దేవుని ప్రణాళికలో ఉంది అని మనం గమనించాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం మనం గమనించినట్లయితే అక్కడ యేసు క్రీస్తు వారు స్వయముగా చెప్పిన మాట అక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. ఇక్కడ గమనించినట్లయితే ఈ సంఘమును కట్టేది ప్రభువే. ఈ సంఘమును గురించిన ప్రణాళిక ప్రభు యొద్ద ఉంది. ఎందుకనగా ఈ సంఘము ఎవరిదో కాదు కానీ ఈ సంఘము క్రీస్తుది, క్రీస్తునకు చెందిన సంఘం. క్రీస్తునకు చెందిన ఈ సంఘమునకు ఎలాగూ కట్టాలో అనేది క్రీస్తుకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారమే ఈరోజు అనేక మంది సేవకులను దేవుడు ఉపయోగించుకొని, సాధనములుగా ఉపయోగించుకొని ఈ భూమి మీద తన సంఘమును ఆయన కట్టుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ సంఘమునకు వ్యతిరేకమైన ఏ శక్తులు కూడా సంఘం ఎదుట పనిచేయవు. అక్కడ గమనించవలసింది ఏంటంటే ఈ సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు సంఘము ఎదుట నిలువనేరు అని, సంఘమును నాశనం చేయాలని, క్రైస్తవ సంఘమును పాడు చేయాలని ఎంతోమంది ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. కానీ ప్రియులారా, ఏ ఒక్కరూ కూడా సంఘమును పాడు చేయలేకపోయారు. సంఘమును ఎంతగా అనగద్రొక్కాలని ప్రజలు చూస్తూ ఉన్నారో క్రీస్తు యొక్క సంఘము ఈరోజు నానాటికి అభివృద్ధి చెందుతుంది. కారణం ఏంటంటే ఈ సంఘమును కట్టేవాడు ప్రభువే. అందుచేత సంఘమును గూర్చి దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ సంఘమును భూమి మీద ప్రభువు కడుతూ ఉన్నాడు. అటువంటి సంఘమునకు ప్రియులారా మనం ఎంతగానో ప్రాధాన్యత ఇవ్వవలసిన వారు ఉంటున్నాం. మరి యొక్క సంగతి మనము గమనించవలసి ఉంది ప్రియులారా. సంఘము అనేది మనము పరలోక రాజ్యమునకు వెళ్ళుటకు అది ఒక ద్వారముగా పనిచేస్తూ ఉంది. మనం పాత నిబంధన గ్రంథములో మనం గమనించినట్లయితే ఆదికాండం 28వ అధ్యాయంలో ఒకరోజు యాకోబు రాత్రి అతడు ఒక దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ దర్శనములో ప్రభువు తనకు దర్శనమిచ్చాడు. ప్రభు అనేకమైన విషయాలు యాకోబుతో చర్చించాడు. వెంటనే యాకోబు నిద్ర తెలిసి నిద్ర నుంచి మేల్కొని చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో ఈ స్థలమందు దేవుడు నిలిచి ఉన్నాడు, పరలోకపు గవిని ఇదే అని చెప్పాడు. పిల్లరా, పరలోకపు గవిని అనగా దేవుడు నిలిచి ఉండే స్థలం. కొత్త నిబంధన గ్రంథ ప్రకారము మనం గమనించినట్లయితే ప్రభువు చెప్పిన మాట, నా నామము పేరట ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు కూడి ఉందరో వారి మధ్య నేను ఉంటాను అని ప్రభు చెప్పాడు. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఎక్కడైతే ఆయన నామం పేరట ఇద్దరు లేదా ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య ఉంటాడు. ఎక్కడ ఆయన ఉంటాడో అది దేవుని యొక్క సన్నిధి. ప్రియులారా, యాకోబు ఆ రోజు చెప్పిన మాట, ఇదిగో పరలోకపు గవిని ఇదే, అనగా పరలోకమునకు వెళ్ళే మార్గం ఇదే. కొత్త నిబంధన గ్రంథ ప్రకారం మనం గమనించినట్లయితే పరలోకమునకు వెళ్ళే మార్గము ద్వారము, గవిని అనగా ద్వారం, ఆ గేట్ అనే మాట అక్కడ ఉపయోగించబడింది. అది ఏంటంటే సంఘమే. సంఘము ద్వారా మనము పరలోక రాజ్యంలోనికి ప్రవేశించవలసిన వారం వింటున్నాం. ప్రియులారా, మనము ఆదికాండం 28వ అధ్యాయం 17వ వచనంలో చూసినట్లయితే యాకోబు చెప్పిన మాట, this is none other but the house of God and this is the gate of heaven అనే మాట అక్కడ చదువుతున్నాం. ఇది పరలోకపు గవిని తప్ప మరి ఒకటి కాదు. ప్రియులారా, ప్రభు యొద్దకు పరలోకానికి మనం చేరాలి అంటే యేసు క్రీస్తు వారు దేవుడు ఈ భూమి మీద ఏర్పరిచిన మార్గం ఏదైనా ఉందంటే అది సంఘము మాత్రమే. సంఘము ద్వారా పరలోకానికి మనం వెళ్ళాలి. సంఘము పరలోకము యొక్క ప్రతిబింబం. ఈరోజు చాలామంది మేము పరలోక రాజ్యం వెళతాము అని అంటూ ఉన్నారు, కానీ ఏ సంఘమునకు చెంది ఉండడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు సంఘమునకు, స్థానిక సంఘమునకు చెందకుండా నీవు పరలోక రాజ్యానికి నీవు ప్రవేశించలేవు. సంఘము అనేది దేవుడు ఏర్పరిచిన మార్గం. అందుకే ఈరోజు అనేక మంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వారి పాపములు ఒప్పుకొని క్రీస్తు యొక్క కుటుంబము అని పిలువబడే సంఘములోనికి చేర్చబడుతున్నారు. నీవు కూడా ప్రభునందు విశ్వాసం ఉంచిన నీవు ఆ సంఘములో నీవు చేర్చబడినట్లయితేనే నీవు పరలోక రాజ్యమునకు వారసుడిగా ఉంటావు. ప్రియులారా, విశ్వాసులమైన మనము సంఘమునకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వవలసిన వారమే ఉంటూ ఉన్నాం. ఇంకా మనం గమనించినట్లయితే సంఘం అనేది క్రీస్తు యొక్క శరీరం. సంఘం అనే శరీరమునకు క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 22, 23 వచనాలు మనం గమనించినట్లయితే సంఘము అనేది క్రీస్తు యొక్క శరీరము, ఆ సంఘమునకు క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. ప్రియులారా, క్రీస్తు యొక్క శరీరముగా సంఘము ఈరోజు భూమి మీద పనిచేస్తూ ఉంది. శరీరములో అనేకమైన అవయవాలు ఉన్నట్లు సంఘములో అనేక మంది విశ్వాసులు ఒక్కొక్క అవయవంగా పనిచేస్తూ ఉన్నారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో ఉన్న ప్రతి విశ్వాసికి ఏదో ఒక వరాన్ని ఇస్తూ ఉన్నాడు. అందుచేత సంఘం అనేది క్రీస్తు యొక్క శరీరం. ఈ శరీరమునకు క్రీస్తు శిరస్సుగా ఉన్నాడు. సంఘము నకు క్రీస్తు ఎంతగానో ప్రాధాన్యత ఇచ్చాడు అనేది దీన్ని బట్టి మనము అర్థం చేసుకునవలసిన వారు వింటూ ఉన్నాం. ఇంకా మనం గమనించినట్లయితే ప్రియులారా, అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మను దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందిని గురించి మీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండుడి. ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం అనే మాట అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, ఈ సంఘం అనేది సంఘం అనేది ఏదో మామూలుగా భూమి మీద ఉనికిలోనికి రాలేదు, కానీ ఈ సంఘము కొరకు యేసు క్రీస్తు వారు తన స్వరక్తం ఇచ్చాడు, తన ప్రాణమును పెట్టాడు. తన ప్రాణమిచ్చి, తన స్వరక్తమిచ్చి, ఎంతో విలువైన తన ప్రశస్తమైన పరిశుద్ధమైన రక్తము సమస్త మానవాళి కొరకు చిందించి ఆయన సంఘాన్ని ఆయన ఏర్పరిచాడు ఈ భూమి మీద. సంఘము ఎంత విలువైనది అయితే తప్ప యేసుక్రీస్తు వారు తన రక్తము ఇచ్చి ఉంటారు. ప్రియులారా, మనం గమనించవలసింది ఏంటంటే యేసుక్రీస్తు వారు రక్తమిచ్చి ప్రాణమిచ్చి ఈ సంఘాన్ని ఆయన ఏర్పరిచినప్పుడు మనము కూడా క్రీస్తు యొక్క సంఘమునకు మనం ఎంతో ప్రాధాన్యత ఇవ్వవలసిన వారు వింటున్నాం. ఈరోజు అనేక మంది సంఘము ఎడల ఎంతో నిర్లక్ష్య ధోరణి కలిగి ఉన్నారు. సంఘము అవసరం లేదని అంటూ ఉన్నారు, సంఘమునకు వెళ్ళను అని అంటూ ఉన్నారు. ప్రియులారా, ఏదో నేను ప్రభువుని యందు విశ్వాసం ఉంచాను, వ్యక్తిగతంగా నేను ప్రార్థన చేసుకుంటాను, వ్యక్తిగతంగా నేను దేవుని ఆరాధిస్తున్నాను అంటున్నారు. కానీ సంఘమునకు వెళ్ళని వారు ఈరోజు అనేక మంది ఉన్నారు. అందుచేత దేవుని పిల్లలముగా మనం నేర్చుకోవలసింది సంఘములో మనము పాలుభాగస్తులమై ఉండాలి. అలాగే సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రియులారా, యేసు క్రీస్తు వారు ఈవులను ఆయన అనుగ్రహించాడు, వరములను ఆయన అనుగ్రహించాడు, సేవకులను ఆయన అనుగ్రహించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో గమనిస్తే అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను దేవుడు సంఘమునకు బహుమానముగా ఇచ్చాడు. ఈ సేవకులైన వారు సంఘాన్ని వాక్యము ద్వారా వారు హెచ్చరిస్తూ వాక్యము ద్వారా పోషించడం అనేది జరుగుతూ ఉంది. ప్రియులారా, సంఘము వాక్యం చేత నింపబడినప్పుడు ప్రియులారా, సంఘము ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 27వ వచనంలో మనం గమనించినట్లయితే వాక్యము ద్వారా, వాక్యం అనే ఉదక స్నానము ద్వారా సంఘమును దేవుడు పవిత్రపరుస్తూ ఉన్నాడు, పరిశుద్ధపరుస్తూ ఉన్నాడు. సంఘమును తన కొరకు ఆయన సిద్ధపరుచుకుంటూ ఉన్నాడు. అందుకే మచ్చ అయినను, డాగు అయినను, కలంకం ఏదైనను అట్టిది మరి ఏది కూడా ఉండకుండా ప్రతిరోజు కూడా సంఘమును దేవుడు పవిత్రపరుస్తూ ఉన్నాడు. సంఘమును దేవుని యొక్క వాక్యము వధువుతో పోల్చబడింది. వధువైన సంఘము ప్రతిరోజు తనను తాను సిద్ధపరచుకుంటూ వరుడైన క్రీస్తు కొరకు ఎదురు చూస్తూ ఉంది. మధ్యాకాశంలో ఆ గొప్ప పెండ్లి జరగబోతా ఉంది. ఆ పెండ్లి కొరకు, ఆ వివాహము కొరకు ప్రియులారా, యేసు క్రీస్తు వారు వధువును ఆయన సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. అందుకే మనం సిద్ధపరచబడాలి అంటే సంఘములో పాలుభాగస్తులుగా ఉండాలి. సంఘములో ఉండి దేవుని యొక్క వాక్యాన్ని తరచుగా వింటూ ఉండాలి. వాక్యం చేత హెచ్చరించబడుతూ ఉండాలి. వాక్యం చేత సిద్ధపరచబడుతూ ఉండాలి. మనలో ఉన్న లోపములు, మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న పాపములు తొలగిపోయి మనం నిష్కలంకలముగా, పరిశుద్ధులముగా, పవిత్రులుగా జీవించాలంటే ప్రియులారా, సంఘం అనేది అవసరం. సంఘములు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటామో మళ్ళీ మనము ప్రభువు రాకడ కొరకు మనం సిద్ధపరచుకుంటూ ఉంటాం. ప్రియులారా, మరి యొక్క సంగతి మనం గమనించవలసి ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు సంఘము కొరకు రక్తము చిందించారు. సంఘము కట్టుట కొరకు ఆయన ప్రయాసపడుతూ ఉన్నాడు. అనేక మందిని సంఘములో ఆయన చేరుస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, సిద్ధపడిన సంఘము కొరకు ఆయన రెండవసారి ఆయన రాబోతూ ఉన్నాడు.
ప్రియులారా, మనం గమనించవలసింది, సంఘము కొరకే ఆయన తన జీవితాన్ని ధారపోసాడు. సంఘము కొరకే ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఇంత ప్రాధాన్యత కలిగిన సంఘమును మనము ప్రేమించవద్దా? ఇంత ప్రాధాన్యత ప్రభు ఇచ్చినప్పుడు సంఘమునకు మనము ప్రాధాన్యత ఇవ్వవద్దా? ప్రియ సహోదరి సహోదరుడా, సంఘము అవసరం లేదు అనే ఆలోచనలో ఎవరైనా ఉండినట్లయితే ప్రభు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. సంఘము మనకి అవసరం, సహవాసము మనకి అవసరం. ప్రియులారా, సహవాసము లేకపోయినట్లయితే, మనము ఒంటిగా ఉన్నట్లయితే ప్రియులారా, మనము ఆత్మీయముగా మనము చనిపోతామనే సంగతి మనం గమనించవలసిన వారు వింటున్నాం. అందుకే అపోస్తలుల కార్యములో మనం గమనించినట్లయితే ప్రియులారా, సంఘములో 3000 మంది చేర్చబడిన వెంటనే అక్కడ అపోస్తలుల బోధ, సహవాసము, ప్రార్థన, రొట్టె విరుచుట ప్రారంభమైనట్లు అపోస్తలుల కార్యములో 2వ అధ్యాయం 42వ వచనంలో మనము చదువుతున్నాం. ప్రియులారా, మనకు బోధ అవసరం, వాక్యపు బోధ అవసరం, సహవాసం అవసరం, కమ్యూనియన్, రొట్టె విరుచుట అవసరం, ప్రార్థన అవసరం. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయంటే ప్రియులారా, సంఘములో జరుగుతాయి. సంఘమునకు మనము చెందకుండా మనము ప్రభువు రాకడ కొరకు సిద్ధపరచబడడం అనేది ఏమాత్రము కూడా జరగదు. ప్రియులారా, అందుచేత సంఘమునకు మనము ప్రాధాన్యత ఇవ్వవలసిన వారమే ఉంటున్నాం. ఈరోజు అనేక మంది మేము సంఘమునకు వెళ్ళము, అనేక కార్యక్రమాలు టీవీలో వస్తూ ఉన్నాయి, అనేక మంది దైవజనులు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు, ఆ వాక్యాన్ని మేము వింటాము అని చెప్తూ ఉన్నారు. నిజమే, మంచిదే. దేవుని యొక్క వాక్యాన్ని ఎంతగా వింటామో అంత మంచిది. కానీ వాక్యమును మనము టీవీలో మనం చూసినంత మాత్రమున మనం ఒక సంఘమునకు చెందిన వారము కాదు. పిల్లల, టీవీలో వాక్యాన్ని చూడడం మంచిదే, ఇటువంటి దైవజనులు మీకు బోధిస్తున్నప్పుడు వినడం మంచిదే. కానీ దానితోనే సంతృప్తి చెందక మీరు ఒక సంఘమునకు కట్టుబడి ఉండాలి, ఒక స్థానిక సంఘములో సభ్యులుగా ఉండాలి. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్న మాట, మీరు ఏ సంఘమునకు చెందినవారు, మీకు ఒక స్థానిక సంఘము ఉందా? ఆ సంఘములో సభ్యులుగా ఉండి ఆ సంఘములో ఎదుగుతూ ఆ సంఘ క్షేమాభివృద్ధి కొరకు మీరు పాటుపడుచు ఉన్నారా అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు కొన్ని సంఘములను చూసినప్పుడు కొంతమంది నిరాశపడి మేము ఏ సంఘమునకు వెళ్ళమండి, ఏ సంఘము కూడా పెర్ఫెక్ట్ కాదు, పరిపూర్ణము కాదని చెప్తూ ఉంటారు. ప్రియులారా, మనం గమనించవలసింది, ఏ సంఘము కూడా పరిపూర్ణము కాదు, కానీ ప్రతి సంఘము కూడా పరిపూర్ణ దశలోనికి వెళుతూ ఉంది అనే సంగతి మనం గమనించాలి. కొన్నిసార్లు సంఘములో ఉన్న వ్యక్తులను చూసి వారు అలాగ జీవిస్తున్నారండి, వీరు ఇలాగ జీవిస్తున్నారండి, అందుచేత మేము సంఘమునకు వెళ్ళడానికి ఇష్టపడటం లేదండి అని చెప్తూ ఉంటారు. పిల్లలు అనేకమైన కారణాలు చూపి ఈరోజు సంఘమును నిర్లక్ష్యం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. గమనించినట్లయితే ఒకరోజు ఒక విశ్వాసి దైవజనుడి యొద్దకు వచ్చి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అంటూ ఉన్నాడు, పాస్టర్ గారండి, ఈ సంఘములో పరిస్థితులు నాకేమీ నచ్చలేదు, విశ్వాసం నచ్చలేదు, వారి యొక్క మాట తీరు నచ్చలేదు, వారి యొక్క ప్రవర్తన నాకు నచ్చలేదు, అందుచేత ఈ రోజు నుంచి నేను సంఘమునకు రానండి అని చెప్పాడు. అప్పుడు దైవజనుడు ఒక పని ఆ విశ్వాసికి చేయమన్నాడు. ఒక గ్లాసు నిండా నీటిని పోసి ఆ యొక్క గ్లాసుని పట్టుకొని ఈ మందిరం చుట్టూ 3 సార్లు తిరుగు బాబు అని చెప్పాడు. ఆ వ్యక్తి ఆ యొక్క గ్లాసుని జాగ్రత్తగా పట్టుకొని ఒక్క చుక్క కూడా కింద పడిపోకుండా అతడు 3 సార్లు మందిరం చుట్టూ తిరిగి వచ్చి పాస్టర్ గారి దగ్గర నిల్చున్నాడు. పాస్టర్ గారు అడిగారు, ఈ యొక్క గ్లాసులో ఉన్న నీరు కింద పడిపోకుండా జారిపోకుండా నీవు ఎలాగ పట్టుకున్నావంటే, అప్పుడు ఆ విశ్వాసి చెప్పాడు, నా యొక్క దృష్టి అంతా ఈ గ్లాసు మీద, గ్లాసులో ఉన్న నీరు మీదే ఉందండి అని చెప్పాడు. అప్పుడు దైవజనుడు అతనికి ఇచ్చిన ఉపదేశం ఏంటంటే, నీవు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, నీవు సంఘమునకు వెళ్ళినప్పుడు వారిని చూచి వీరిని చూసినట్లయితే, వారిని వీరిని చూసినట్లయితే నీ విశ్వాసములో పడిపోయే ప్రమాదం ఉంది. నీవు ప్రభు మీద దృష్టి పెట్టినప్పుడు, ప్రభు యొక్క రాకడ మీద దృష్టి పెట్టినప్పుడు, ప్రభు యొక్క వాక్యం మీద దృష్టి పెట్టినప్పుడు నీవు పడిపోవు అని ఆ దైవజనుడు అతనికి సలహా ఇచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియులారా, మన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన వాడు, దాన్ని కొనసాగించువాడు ఎవరనగా యేసుక్రీస్తు వారే. మనము మన దృష్టి ఆయన మీద పెట్టినప్పుడు ప్రియులారా, అటు ఇటు మనము పడిపోము, అటు ఇటు మనము జారిపోము. అందుచేత మనల్ని పిలిచింది ప్రభు, మనకు రక్షణ ఇచ్చింది ప్రభు, మనకు కాపాడుచున్నది ప్రభు, మనల్ని నడిపిస్తున్నది ప్రభు. అందుచేత ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతూ ఒక సంఘమునకు చెందిన వారమై ఆ సంఘమునకు కట్టుబడి ఆ సంఘ కాపరికి లోబడుతూ ఎప్పుడైతే మన విశ్వాస జీవితాన్ని మనం కనుపరుస్తామో ప్రియులారా, ప్రభువు రాకడ కొరకు మనము సిద్ధపడతామన్న సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. అందుచేత ఈరోజు సంఘమునకు మనము చెంది ఉండాలి, మన సంఘములో మనం ఒక సభ్యులుగా ఉండాలి అనే సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎటువంటి సంఘానికి మేము వెళ్ళాలండి అని అడుగుతూ ఉంటారు. పిల్లరా, ఎటువంటి సంఘములో మనం ఉండాలి అంటే అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనాన్ని మనం గమనిస్తే మనం చాలా బాగా మనకు అర్థమవుతుంది. వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. ప్రియులారా, ఇక్కడ 4 విషయాలు మనకు కనబడుతున్నాయి. 1 అపోస్తలుల బోధ, 2 సహవాసము, 3 రొట్టె విరుచుట, 4 ప్రార్థన చేయుట. ఈ 4 విషయాల యందు ఆది సంఘము ఎడతెగక ఉంది. దానికి సంఘము అంత ప్రాధాన్యత ఇచ్చింది. అందుకు అపోస్తలులైన వారు 3000 మంది అక్కడ రక్షణ పొంది సంఘములోనికి చేర్చబడిన వెంటనే ఈ 4 విషయాలను వారు అక్కడ జరిగించినట్లుగా మనము చదువుతూ ఉన్నాం. ప్రియులారా, ఏ సంఘమునకు వెళ్ళాలి అనేది నీ ప్రశ్న అయితే, ఏ సంఘములో అయితే అపోస్తలుల బోధ ఉంటుందో, అపోస్తలుల బోధ అనగా మారు మనస్సు సంబంధమైన బోధ, రక్షణ విషయమైన బోధ, ప్రభువు రాకడ కొరకు సిద్ధపరిచే బోధ, హెచ్చరించే బోధ, మనలను సరిచేసే బోధ, మనలను బలపరిచే బోధ ఎందులో ఏ సంఘములైతే ఉంటుందో ఆ సంఘమునకు మనం చెంది ఉండాలి. ప్రియులారా, ఈరోజు కొన్ని సంఘములలో వాక్యపు బోధ ఉండటం లేదు. కేవలం కొంతమంది పాటలతోనే కాలక్షేపం చేస్తూ బోధ అందించడం లేదు. ఎటు సంఘములైతే బోధ ఉంటుందో బోధ ఉన్న సంఘమునకు మనము వెళ్ళాలి. ఎందుకనగా అపోస్తుల బోధ, వాక్యపు బోధ, సత్యమైన బోధ మన విశ్వాస జీవితాన్ని కడుతూ ఉంది. ప్రియులారా, దేవుని పిల్లలముగా మనం వాక్యానికి అధికమైన ప్రాధాన్యత మనం ఇవ్వాలి. భౌతికంగా ఆ మందిరము ఎంత పెద్ద మందిరము, ఎంత ధనము పెట్టి ఆ మందిరాన్ని కట్టారు, ఆ మందిరములో ఎంత ఫర్నిచర్ ఎంత ఖరీదైనది ఉంది, ఆ మందిరము కొరకు ఎంత ఖర్చు పెట్టారు అనేది ఆ రీతిగా మన ఆలోచన ఉండకూడదు. కానీ అది చిన్న సంఘమైన పెద్ద సంఘమైన, అది పెద్ద మందిరమైన అది చిన్న మందిరమైన, ఆ సంఘములో బోధ ఉందా అని మనం ఆలోచన చేయాలి. ప్రియులారా, ఈరోజు అనేక మంది ఎక్కడో ఏదో ఉందని ప్రజలు పరుగులెత్తుతూ ఉన్నారు. కానీ ఏ సంఘమునకు మనం వెళ్ళాలి అంటే ఆ సంఘములో వాక్యపు బోధ ఉంటే ఆ సంఘంలో మనం వెళ్ళి ఆ ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతూ ఉండాలి. మనము హెచ్చరించబడుతూ ఉండాలి. తరచుగా మనము సరిచేయబడుతూ ఉండాలి. మనలో ఉన్న లోపములు, మనలో ఉన్న పాపములు, మనలో ఉన్న దోషములు దైవజనుల ద్వారా మనం హెచ్చరించబడుతూ ఉన్నట్లయితే ప్రియులారా, మనము ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపరచబడతాం. అలాగే ఏ సంఘమునకైతే మనం వెళుతూ ఉన్నామో ఆ సంఘములో సహవాసం ఉండాలి. కొన్ని సంఘములలో వాక్యపు బోధ ఉంటుంది కానీ సహవాసం ఉండదు. ప్రజలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటారు. కానీ దైవజనునికి విశ్వాసికి లేదా ఒక విశ్వాసికి మరి ఒక విశ్వాసికి మధ్య సంబంధం ఉండదు, సహవాసం ఉండదు. వారి యొక్క సుఖ దుఃఖములలో పాలు పొందడం అనేది జరగదు. ఏదో ఆదివారమునకు ఒకసారి వెళ్ళి కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని విని ఒక షాపుకి వెళ్ళినట్లు, ఒక కంపెనీకి వెళ్ళినట్లు, ఒక ఆఫీసుకు వెళ్ళినట్లు ఈరోజు ప్రజలు వెళ్ళి వచ్చేస్తూ ఉన్నారు. కేవలము వెళ్ళి వచ్చేయడమే జరుగుతుంది కానీ ఆ సంఘములో సహవాసము ఈరోజు కొన్ని సంఘములలో ఉండట్లేదు. ప్రియులారా, మనం ఏ సంఘానికి వెళ్ళాలి అని ఆలోచన చేసినట్లయితే ఏ సంఘములో అయితే సహవాసం ఉంటుందో, ఏ సంఘములో అయితే సత్సంబంధాలు ఉంటాయో ఆ సంఘమునకు మనం చెంది ఉండాలి. మూడవది గమనించినట్లయితే ఆ సంఘములో రొట్టె విరుచుట అనగా కమ్యూనియన్ అనేది తప్పనిసరిగా జరుగుతూ ఉండాలి. అలాగే ప్రార్థనలు అధికముగా ఆ సంఘములో జరగాలి. ప్రియులారా, ఆది సంఘమును మనం గమనించినట్లయితే ఆ సంఘములో అపోస్తుల సత్యమైన వాక్యమును, వాక్యపు బోధ ఆ సంఘములో ఉంది. ఆరోగ్యకరమైన ఉపదేశము ఆ సంఘములో ఉంది. అలాగే ఆ సంఘములో సహవాసం ఉంది. ప్రియులు, ఎంత మంచి సహవాసం అంటే ఇతరుల అక్కరలో వారు పాల్పంపులు పొందేవారు. రెండవ అధ్యాయం కింద వచనాలు చదివినట్లయితే ప్రియులారా, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమ కలిగినది అంతే సమిష్టిగా ఉంచుకుంటూ వారి వారి అక్కర కొలది పంచిపెట్టారట. అంటే ఇతరుల అక్కర్లో ఉంటే వీరు తమ ధనమును ఖర్చు పెట్టారు. ప్రియులారా, ఆ సంఘములో ప్రేమ ఉంది. అలాగే ఆది సంఘములో రొట్టె విరుచుట ఉంది. ప్రార్థనలలో వారు ఎడతెగక ఉంటూ పరిశుద్ధాత్మ శక్తిని అనుభవిస్తూ దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ వారు సంచరించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు సంఘము అవసరం లేదనే అనే అబద్ధ బోధలు చేస్తూ ఉన్న అంత్య దినాల్లో మనము జీవిస్తున్నాం కనుక ఈ వాక్యాలు బట్టి మనం గమనించినట్లయితే ప్రతి విశ్వాసకి ఒక స్థానిక సంఘం అవసరము, ఒక స్థానిక సంఘ కాపరి అవసరము. ఒకరు ఈ వాక్యాన్ని వింటూ ఉండినట్లయితే, ఒకవేళ ఏ సంఘమునకు చెంది ఉండకపోతే నీ దగ్గరలో ఉన్న స్థానిక సంఘము, ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న సంఘములో నీవు పాలుభాగస్తుడివై నిన్ను నీవు ప్రభు రాకడ కొరకు సిద్ధపరచుకొనవలసిందిగా ప్రభు పేట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. Our address Christ Covenant Church, plot number 15, Kalighat Colony, near Vuda Colony Phase 1, Vizianagaram 535003, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram 535002, Andhra Pradesh. Our cell number 9441969118. God bless you and your family.